ఈ సంవత్సరం చివరిలోగా బీహార్ ఎన్నికలతో పాటుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా జరగబోతుంది. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక ఎందుకు అనివార్యమైందో మనకు తెలుసు. అక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో అక్కడ ఖాళీ ఏర్పడింది, ఉప ఎన్నిక జరగబోతుంది. సరే, బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ సీటు అది. సో సిట్టింగ్ సీటును మళ్ళీ కాపాడుకోవాలన్న ఒక పట్టుదల అనండి, లేకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ సీటు పోగొట్టుకోకూడదన్న కసి అనండి, బీఆర్ఎస్ పార్టీలో కనిపించడం లేదు అనేది బీఆర్ఎస్ శ్రేణుల మాట. ఇది నా మాట కాదు, నా విశ్లేషణ కాదు. బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీకి చెందిన శ్రేణులు చెబుతున్న మాట ఏంటంటే, మా పార్టీ నాయకులు సర్వేలతోనే సరిపెడుతున్నారు. సర్వేలే అంటే ఏ క్యాండిడేట్ అయితే బాగుంటుంది, ఏ క్యాండిడేట్ అయితే గెలుస్తారు, ఏ క్యాండిడేట్కి అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఏ క్యాండిడేట్కు ప్రజల ఆదరణ ఉంటుంది ఏమిటనే దానిపైన రకరకాల సర్వేలు నిర్వహించడం మినహా గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికీ కూడా ఆ పార్టీ గట్టిగా పనిచేయలేకపోతుంది, గట్టిగా పనిచేయడం లేదు. Because ఆ పార్టీ హైకమాండ్ కూడా ఎందుకో ఏ కారణం చేతనో నిర్లిప్తంగా ఉన్నట్టుగా ఒక వాతావరణం కనిపిస్తున్నట్టు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చెప్తున్నాయి. వాళ్ళు చెప్పే విషయాలు ఏంటంటే, ఒకటి డివిజన్స్కు చెందిన ఇన్ఛార్జెస్ని నియమించడం కూడా పెండింగ్లో ఉంది. ఇప్పుడు జూబ్లీహిల్స్లోని డివిజన్స్ ఏవైతే ఉంటాయో ఆ డివిజన్స్కు పార్టీ తరపున ఇన్ఛార్జెస్ నియమించాలి, అది కూడా పెండింగ్లో పెట్టారు. ఓవరాల్ కాన్స్టిట్యున్సీకి ఏమో ఇన్ఛార్జెస్గా ఒక ఇద్దరు ఎమ్మెల్సీలను నియమించింది ఎవరు? BRS party. అంతకు మించి సరే మాగంటి గోపీనాథ్ సంస్మరణ సభలు జరిగాయి, అంతా బాగానే ఉంది. సో అక్కడితోనే సరిపెట్టుకున్నట్టుగా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చెప్తున్నారు. కేవలం మాగంటి సంస్మరణల సభలు తప్ప పార్టీ గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఈ సీటు ఎట్టి పరిస్థితుల్లో గెలవాల్సిందే అనే ధోరణి కానీ, లేకుంటే ఒక పోరాట పటిమ కానీ ప్రదర్శించడం లేదని అంటున్నారు. సో బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన సమస్య ఏంటంటే, ఒకటేమో కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఆయన బయటికి రాడు, ఆయన బయటికి ఎవరు మనం రప్పించలేము, తనంతట తానే బయటకు రావాలి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో స్టార్ క్యాంపెయినర్గా కేటీఆర్ను అనుకుందాం ఎగ్జాంపుల్. సో కేటీఆర్ వల్ల ఎంతవరకు మైలేజ్ వస్తుంది, ఎంతవరకు బీఆర్ఎస్కు అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది లేదా డిసడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది అనే దానిపైన కూడా చర్చ జరుగుతుంది. BRS party working president KTR ఆ నియోజకవర్గం గెలుపుకు సంబంధించిన బాధ్యతల్ని నెత్తిన వేసుకున్నట్టుగా ఆ పార్టీ చెబుతోంది.
సరే, కేటీఆర్ కూడా 1-2 సమావేశాల్లో పాల్గొన్నట్టు మనం వార్తలు చూసాం. కానీ గ్రౌండ్ లెవెల్లో సిట్టింగ్ సీటును కాపాడుకోవాలి అనే విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అటువంటి విమర్శలు బీఆర్ఎస్ క్యాడరే చెప్తోంది. ఈ రకమైన నిర్లిప్తతనండి, నిర్లక్ష్యమనండి ఎందుకు జరుగుతోంది అనే దానిపైన క్యాడర్లో చర్చించుకుంటున్నారు. ఎందుకంటే సిట్టింగ్ సీటును పోగొట్టుకోవడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ మొత్తానికి ఇన్ఛార్జెస్గా ఎవరిని ఎమ్మెల్సీలు దాసోజు శ్రవణ్, శ్రీనివాస్ రెడ్డిలను ఇచ్చారు. దాసోజు శ్రవణ్, శ్రీనివాస్ రెడ్డిలకు బాధ్యత అప్పచెప్పారు. సరే, వాళ్ళ ఆధ్వర్యంలో సంస్మరణ సభలు ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇప్పటికీ కూడా ఆ పార్టీలో, అంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ పార్టీలో స్తబ్దత ఏదైతే నెలకొని ఉందో ఆ స్తబ్దతను తొలగించే పనేమీ పార్టీ పరంగా జరగడం లేదు అనేది ఒక విమర్శ. పార్టీ క్యాడర్లో తెలంగాణ వ్యాప్తంగానే స్తబ్దత ఉంది, అదొక ఆస్పెక్ట్, అదొక పెద్ద సబ్జెక్ట్. అది ఎందుకు స్తబ్దత ఉంది ఏమిటి అనేది ఒక పెద్ద చర్చ. ఇక్కడ ఉప ఎన్నిక జరగబోతున్న ఎట్టి పరిస్థితిలో జరిగే అవకాశం ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో ఈ స్తబ్దతను తొలగించవలసిన బాధ్యత ఎవరిది, ఎందుకు తొలగించలేకపోతున్నారన్న దానిపైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇది పార్టీ క్యాడర్ నుంచే, ఇదేమి బయట నుంచి ఎవరో కాంగ్రెస్ వాళ్ళు మరెవరో ఇంకెవరో మాట్లాడుతున్న విషయం కాదు. అట్లాగే పార్టీకి సంబంధించిన సీనియర్లు కానీ ఇతర నాయకులు కానీ వాళ్ళు కూడా ఏదో అంటిముట్టనట్టు ఆ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడైనా అట్లా పర్యటించి వెళ్ళిపోవడం తప్ప క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటిని టచ్ చేయడం కానీ, ప్రతి ఓటరును టచ్ చేయడం కానీ, ఇంకా ఇతరత్ర గ్రౌండ్ వల్ల ఏం చేయాలో అవేమీ చేయని పరిస్థితి ఒకటి మనకు కనబడుతోంది. వేరాస్ మజ్లిస్ అండ్ బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు దూకుడుగా ఉన్నాయి. ఇది ఆశ్చర్యకరమైన విషయం. నిజానికి ఇప్పటికే కంటోన్మెంట్ సిట్టింగ్ సీట్ను బీఆర్ఎస్ పార్టీ పోగొట్టుకుంది, అక్కడ ఓటమి మూటగట్టుకుంది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే మరణంతో కంటోన్మెంట్లో ఎలక్షన్ జరిగాయి, ఉప ఎన్నిక జరిగింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎట్లా జరుగుతోందో అది అంతకుముందు కంటోన్మెంట్ జరిగింది. కంటోన్మెంట్ సీటు ఉప ఎన్నికల్లో Congress party గెలుచుకుంది. సో దాంతోనైనా వాళ్లకు కనువిప్పు కలగాలి. కనువిప్పు కలగకపోగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా వాళ్ళు అటువంటి వైఖరితోనే ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే క్రమంగా జూబ్లీహిల్స్లోని పరిస్థితులు, అంటే బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తున్న పద్ధతులు కానీ లేకుంటే వాళ్ళ పనితీరు కానీ Congress party కి అడ్వాంటేజ్ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వైపు బీజేపీ రంగంలోకి రాబోతోంది. ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ మనం కైవసం చేసుకోవాలని బీజేపీ నాయకులు వాళ్ళందరూ వాళ్ళ కసరత్తు వాళ్ళు చేస్తున్నారు. అలాగే మజ్లిస్ పార్టీ కూడా ఉంది అండ్ Congress party కూడా అధికార పార్టీ కనుక ఎట్ ఎనీ కంటోన్మెంట్ లాగానే జూబ్లీహిల్స్ కూడా కొట్టేయాలనే దాంట్లో ముఖ్యమంత్రి revanth reddy కూడా పట్టుదలతో ఉన్నాడు. కంటోన్మెంట్ ఎట్లా అయితే గెలుచుకున్నామో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీని కనుక ఓడించగలిగితే హైదరాబాద్ సిటీలో మాకున్న పట్టు, మాకున్న బలం ఎవరికి లేదని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చెబుతూ వస్తుందో, హైదరాబాద్ సిటీలో ఉన్న ప్రజలు తెలివిగల వాళ్ళు కాబట్టే మాకు ఓట్లు వేశారని ఏదైతే కేటీఆర్ చెబుతూ వస్తున్నాడో దానికి కౌంటర్గా ఈ కంటోన్మెంట్ ఎట్లా గెలుచుకున్నాము, జూబ్లీహిల్స్ కూడా మనం కొట్టేస్తే ఇంకా కేటీఆర్ కాదు కదా మరెవరు కూడా ఇటువంటి మాటలు మాట్లాడడానికి వీలుండదు. హైదరాబాద్ సిటీలో మనం ఏమంటాం, మనం ఒక గట్టి పట్టు నిరూపించుకోవడానికి వీలవుతుంది. అండ్ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది నెక్స్ట్ జరిగే, అంటే నెక్స్ట్ ఇయర్ జరిగే మన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో ఇదొక భూమిక కాబోతుంది. అంటే ఒక పునాదిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. జూబ్లీహిల్స్ గెలుపు ఓటములు ఇవి అక్కడితో ఆగవు. జూబ్లీహిల్స్ గెలుపు ఓటములు అనేవి జూబ్లీహిల్స్ వరకే పరిమితమైన వ్యవహారం కాదు. ఇది మొత్తంగా నెక్స్ట్ ఇయర్ 2026లో జరిగే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ప్రభావితం చేయొచ్చు. ఎలక్షన్స్లో ఎవరు ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం ఉంటుందనే అంశాన్ని ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రూవ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. దాంతో బీఆర్ఎస్ పార్టీ మరింత కంగారు పడుతుంది. ఎందుకంటే బీజేపీ ఇదివరకటి లాగా ఏమీ కనిపించట్లేదు. అది మళ్ళీ కొంత, అంటే గతంలో 2023 జూన్ జూలై వరకు బాగా పటిష్టంగా మనకు కనిపించింది. ఆ తర్వాత వేరే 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 కారణాల వల్ల బీజేపీ బాగా గ్రాఫ్ తగ్గింది. మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ పుంజుకుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కూడా బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందువల్ల ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వైఖరి, అంటే పార్టీకి సంబంధించిన నాయకుల తీరుతెన్నులు తమకు ఆందోళన కలిగిస్తున్నట్టుగా పార్టీ క్యాడరు చెప్పుకుంటుంది. సో అట్లాగే మాగంటి గోపినాథ్ ప్లేస్లో, అంటే ఆయన చనిపోయాడు, ఆయన సతీమణి సునీత గారికి టికెట్ ఇవ్వాలా లేక ఆయన సోదరుడికి టికెట్ ఇవ్వాలా అనే దానిపైన కూడా ఇప్పటికీ ఒక క్లారిటీ లేదు.
నిజానికి సిట్టింగ్ సీటు విషయంలో ఇప్పటికే తమ అభ్యర్థిని ప్రకటించి ఆ అభ్యర్థిని ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ప్రతి ఓటర్ను పరిచయం చేసి క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ఉధృతం చేయాల్సిన బీఆర్ఎస్ పార్టీ ఆ పనులేవి చేయకుండా ఉండిపోతున్న ఒక పరిస్థితి మనకు కనిపిస్తోంది. Thank you very much.